శ్రీదేవి డ్యాన్స్ డ్రామా కంపెనీలో మా నెల్లూరు అమ్మాయిలు పోయి శివరాత్రి సందర్భంగా శివుడి మీద పాట వేయటం, వాళ్ళందరూ కూడా మెచ్చుకోవటం మన నెల్లూరుకే గర్వకారణం. ఏది చేయాలన్నా కూడా అది నెల్లూరు వరకే సాధ్యమవుతుంది. నిజంగా కీర్తిగా పాప ఆ రింగుతో బండ మీద చేయటం కాకుండా మన తల మీద ఒక కుండి, అంటే దాన్ని ఏమంటారు, కుండ పెట్టుకోవటం, చేతుల మీద పెట్టుకోవటం, దాని మీద పెట్టుకున్న కుండ మీద కూడా నిలబడటం అనేది ఎవరు అది దేవుడు అనుగ్రహం.
కొండపై.
ఆ దేవత అనుగ్రహం బట్టి కీర్తిగా అలా చేయటం. నిజంగా ప్రతి ఒక్కరు కూడా శ్రీదేవి డ్రామా కంపెనీ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లేచి వాళ్ళందరికీ ఆ పిల్లలకి చప్పట కొట్టడం అనేది చరిత్ర జరగల. ఆది గారైతే మరి చెప్పలేపలేదు, ఆయన చప్పట కొట్టడము, తర్వాత రేష్మి యాంకర్ గారు, తర్వాత జడ్జి ఇంద్రజ మేడం అయితే అసలు ఆశ్చర్యకరం. ఆ విధంగా అందరినీ ఆ పిల్లల్ని అభినందించడం ఇది నెల్లూరుకి మన గర్వం. అలాగే వాళ్ళ గురువు సుజిత్, నిజంగా డ్యాన్స్ మాస్టరు ఏకలవ్యుడు. ఏకలవ్యుడు అంటే గురువు ఉన్నాడు, కానీ ఆయనే గురువు. ఆయన నేర్చుకొని పిల్లలు నేర్పించి ఈరోజు నెల్లూరు పేరుని మన హైదరాబాద్లో నిలబెట్టిన గొప్ప డాన్స్ మాస్టరు గురువు గారిని వారిని అభినందిస్తున్నాను. అలాగే వాళ్ళతో పాటు శ్రీవల్లి, కావ్య, డోలశ్రీ వీళ్ళ ముగ్గురు కూడా చిన్న పాపలు, ఆ కీర్తిగా వీళ్ళందరూ కలిసి వాళ్ళు చేయటం అంటే వీళ్ళు ముగ్గురు సపరేట్ చేశారు, అమ్మాయి సపరేట్ చేసింది.
కీర్తిక.
వీళ్ళు కూడా ఎట్లా బాగా చేశారంటే ఆ చేసే విధానం కూడా ఆ స్మైల్ తోటి ఆ పాపలు చేయటం, చిన్న వయసు వాళ్ళు చేయటం, ఇది నిజంగా నెల్లూరుకి గర్వకారణం. ఎప్పుడు కూడా చరిత్ర సృష్టించాలన్నా కూడా నెల్లూరు వాళ్ళే. ఎక్కడికి వెళ్ళినా కూడా సినిమా రంగం కానీ ఏ రంగం తీసుకున్నా కూడా మనోళ్ళే. ఈ చిన్నపిల్లలు పోయేసి ఆ చేయటం నిజంగా శివుడు అనుగ్రహం లేదంటే చేయలేరు. తప్పకుండా వాళ్ళు శివుడు వాళ్ళు ఉండబట్టే చేశారు. కాబట్టి వీళ్ళందరూ కూడా చేసేందుకు వాళ్ళని అభినందిస్తూ భవిష్యత్తులో కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కువ అభినందించాలి. ఎక్కువగా చాలామంది చదువు చదువు అంటారు, కానీ చదువుతో పాటు కళ ఉండాలి. ఒక మనిషి సంతోషంగా ఆనందంగా ఉండాలంటే ఒక కళ ఉండాలి. ఆ కళ వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు ప్రోత్సహించడం, వాళ్ళ గురువు నేర్పించడం, ఇవన్నీ కూడా మన నెల్లూరు గర్వకారణం. కాబట్టి ఇలాగే వీళ్ళు మంచి ఆర్టిస్ట్గా, మంచి డాన్సర్లుగా అయ్యి మరింత పేరు తేవాలని ఆ శివయాస్ ఈరోజు కోటి సోమవారం ఈరోజు వారిని ఆశీర్వదిస్తూ వారికి మంచి భవిష్యత్తులో కోరుకుంటూ వాళ్ళ తల్లిదండ్రులు కూడా అలాగే ప్రోత్సహించి ఆపకుండా, అలాగే వాళ్ళ గురువు సుజిత్ కూడా ఇలాంటి పిల్లల్ని ఇంకా తయారు చేసి మన కళారంగాన్ని, మన కళాకారుల్ని అందరూ కూడా కాపాడాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడి నుంచే మనకి కూచిపూడి కానీ భరతనాట్యం కానీ విదేశాల్లో ప్రముఖం అనుకుంటారు. కాబట్టి పిల్లలు కంటిన్యూగా ఆ శ్రీదేవి డ్రామా కంపెనీలో బుల్లెట్ భాస్కర్ ఆ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్ రికమెండేషను. నిజంగా వారు నెల్లూరుకు వచ్చినా కూడా జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్ గారు ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. నెల్లూరు అంటే మంచి అభిమానం. అందులో మాధవుడు చెప్పలే, రెండు స్టేట్లో Madhav Events అంటే ఆయన దగ్గర డబ్బులు తీసుకోలేరు లేరు. అది సినిమా వాళ్ళకి ఇచ్చాడు, టీవీ వాళ్ళకి ఇచ్చాడు, బయట ఇచ్చాడు. తన జీవితాన్నే ప్రోగ్రామ్స్కి అతను ఖర్చు పెట్టాడు.
ఈరోజు మన నెల్లూరు నుంచి ఒక మంచి పేరు శ్రీధర్ డ్రామా కంపెనీ ఆ స్టేజ్ పైన నిలబడి ఈరోజు గర్వంగా చెప్తున్నాం మీ నెల్లూరు వాళ్ళం అని చెప్పని. అలాంటి స్థాయి తీసుకున్నటువంటి సుజిత్ గారు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే నెల్లూరు వాళ్ళంటే ఎక్కడున్నా మంచి పేరు ఉంది. అలాంటి మంచి పేరు తీసుకొచ్చినటువంటి సుజిత్ కూడా thank you so much. అలాగే మా కళాకారులకు ఎప్పుడు తోడు నీడగా మా అమరావతి కృష్ణారెడ్డి గారు ఉంటారు, వాళ్ళ మేము లేము. అలాగే మా నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఈరోజు పిలవగానే ఎక్కడున్నా ప్రతి ఒక్కరు పేరు పేరున ఈరోజు రావడానికి చాలా సంతోషపడుతున్నాను. వీళ్ళందరూ కూడా thank you so much. మాతో డాన్స్ మాస్టర్ మా మిత్రులు కూడా. అలాగే ఫ్యూచర్లో కూడా ఎటువంటి టాలెంట్ ఉన్నా మా అసోసియేషన్ నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ తోడుగా ఉంటుంది. ఎటువంటి టాలెంట్ ఉన్నా బయటికి తీస్తుంది. దానికి కారణం మా కృష్ణారెడ్డి గారు. ప్రత్యేకించి మా దేవం కృష్ణారెడ్డి గారికి thank you so much sir. కళాకారులు ఎప్పుడు బయటికి తీస్తూనే ఉంటారు, అది ఆయన గొప్పతనం. అలాగే నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ మా మిత్రులు డాన్సర్ అందరు ఇప్పుడు కలిసిమెలిసి ఉంటాం. ఇది ఒక నిదర్శనం. ఇలాగే టాలెంట్ ఉన్న ఎవరు కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.